Nellore Santhapeta Eidgahpeta నలభై తొమ్మిది యాభై డివిజన్లకు సంబంధించిన పింఛన్దారులకు నగర శాసనసభ్యులు డాక్టర్ పి అనిల్ కుమార్ పింఛన్లను పెంచిన పెన్షన్లను అందించారు. వాలంటీర్లు లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్లి పింఛన్లను అందజేస్తారని, గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల మందికి పింఛన్లు అందజే అందించేవారని, జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీలకు అతీతంగా అరవై ఆరు లక్షల మందికి పింఛన్లు అందిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ ఎండి ఖలీల్ అహ్మద్, కార్పొరేటర్లు Vandavasi Rajeshwari, Potluri Ramakrishna Achari, Gunji Jayalakshmi, Sheikh Asma, A P agro development corporation director Konidela Sudheer, Muslim minority విభాగం జిల్లా అధ్యక్షులు షేక్ సిద్దిక్, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యారసి హరి.
అవ్వాతాతలు
మీ మీ వాలంటీర్ మీకు పెన్షన్ అందజేస్తారు.
భగవంతుడు ఒకసారి చిన్న చూపు సోదరులు సోదరులకి ఈరోజు మూడు వేల రూపాయలు పెన్షన్
అందరూ కూడా పెన్షన్ అందజేస్తారు.
కొంచెం తిప్పు నాది.
పెంచడం, ఆ పెన్షన్ కూడా నేరుగా వాళ్ళ ఇంటికే వెళ్ళి పొద్దున్న ఎనిమిది కల్లా కూడా అందరికీ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఈ భారతదేశ చరిత్రలో ఈ విధంగా నేరుగా ఇంటికి వెళ్ళి ఆ అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్ చేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ముప్పై ఎనిమిది లక్షల పెన్షన్లు ఉంటే ఈరోజు అరవై ఆరు లక్షల మందికి పెన్షన్ ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో కేవలం ఎన్నికల నెల ముందు వెయ్యి రూపాయలు రెండు వేలు చేస్తే ఈరోజు నాలుగున్నర సంవత్సరాల పాటు అంచెలంచెలుగా పెంచి ఈరోజు మూడు వేల రూపాయలు ఇచ్చే పెన్షన్. ఈ రాష్ట్ర ప్రజలు అవ్వాతాతలు ఆలోచన చేయండి. ఈరోజు నేరుగా మీ గడపకి పార్టీలు చూడకుండా ఇచ్చే ప్రభుత్వం కావాలా, లేదా కమిటీల సంతకాల పేరుతో వాళ్ళ ఇళ్ళ నాయకులు ఇళ్ల చుట్టూ తిరిగి గతంలో పొద్దున ఐదు గంటలకు వెళ్తే సాయంకాలం కూడా పెన్షన్ వస్తుందో లేదో తెలియని పరిస్థితుల్లో భోజనాలు చేయకుండా వేచి ఉండి నిలబడి పెన్షన్ తీసుకుంటున్న గత ప్రభుత్వం కావాలా, ఆలోచన చేయమని మాత్రం తెలియదు.
కొంచెం
ఎందుకంటే ఈరోజు నేరుగా ఒక వాలంటీర్ పొద్దున్నే ఐదున్నర కల్లా నేరుగా తీసుకొచ్చే ప్రభుత్వం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంటే రాగానే వాలంటీర్లు తీసేస్తాం, మళ్ళీ అవ్వాతాతల్ని ఏదో పలానా ఆఫీస్కి వెళ్ళి మీరు పెన్షన్ తీసుకున్నామని చెప్పి ప్రభుత్వం తీసుకొస్తామని చెప్తా ఉన్నారు అంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి లేదు. ఈరోజు ఈ రాష్ట్రంలో దాదాపు అరవై ఆరు లక్షల మందికి ఈరోజు పెన్షన్లు ఇస్తా ఉన్నారు.
హెచ్ఎం టీవీ.
దాదాపు ఇరవై ఎనిమిది లక్షల కొత్త పెన్షన్లు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వచ్చింది. ఈరోజు పేదలకు సంబంధించి నేరుగా పార్టీలు చూడకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్ అందజేయాలని ఆలోచన చేసే ప్రభుత్వం.
డేవిడ్ కొంచెం దించు డేవిడ్ లోగో.
నిజంగా నా వల్ల మంచి జరుగుంటే, నా వల్ల నిజంగా మీకు మంచి జరుగుంటే నాకు మీ ఆశీస్సులు ఇవ్వమని చెప్పే ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్ అని చెప్పి కూడా తెలియజేస్తాను.
ఈసారి చూద్దాం.
నాటకాలతో, రకరకాల వేషాలతో, రకరకాల అబద్ధ హామీలతో ఈ మూడు నెలలు మీ దగ్గరికి వస్తారు. కాబట్టి ఆలోచన చేయండి. ఉన్న మంచిని పోగొట్టుకొని మళ్ళీ చెడుకు వెళ్ళాలా అని ఆలోచన చేయడం మాత్రం అని చెప్పి తెలియజేస్తాము.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.